Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నా. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. దేవుని యొక్క వాక్యం వినక ముందు ఈ సమయంలో మన చిన్న ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి. అయ్యా, వర్తమానం ద్వారా మా జీవితాలను బలపరిచి మీరు మహిమ పొందుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం, నీ కోరిక ఏమిటి?
రకరకాలైనటువంటి కోరికలు, చిన్నపిల్లలకు ఉండే కోరికలు చిన్నపిల్లలకు, యవనస్తులకు ఉండే కోరికలు యవనస్తులకు, మధ్య వయసు కలిగినటువంటి వారికి ఉండే కోరికలు మధ్య వయసు గల వారికి, వృద్ధులు ముసలితనంలో ఉన్నటువంటి వారి కోరికలు వారి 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 కోరికలు ఉన్నాయి. అయితే లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరికలు ఉండడం సహజమే. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కోరికలు ఉండడం సహజమే. అయితే మన జీవితంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన కోరికలు ఎలా ఉన్నాయి, అది దేవునికి ఇష్టానుసారంగా ఉన్నాయా ఒకసారి మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో కొంతమంది వారి కోరికలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఈ లోకంలో ఉన్నటువంటి మన కోరికలు ఎలా ఉన్నాయి, పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు వారి కోరికలు ఎలా ఉన్నాయో ఈ సమయంలో మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 19 అధ్యాయము మొదటి నుండి చివరి మొదటి నుండి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే అక్కడ జక్కయ్య అనే వ్యక్తి కనబడతాడు. జక్కయ్యకున్నటువంటి కోరిక, జక్కయ్యకున్నటువంటి ఆశ ఏంటంటే యేసయ్యని చూడాలని కోరిక కలిగినటువంటి వ్యక్తి జక్కయ్య. ఎలాగైనా యేసయ్యని చూడాలి. ఆయన కలిగినటువంటి గొప్ప కోరిక, ఆయన ఒక ఉన్నతమైనటువంటి అధికారి అయినప్పటికీ, తనకు కావాల్సిన అన్ని కూడా తన కుటుంబంలో సమృద్ధిగా ఉన్నప్పటికీ ఆయన కలిగినటువంటి కోరిక ఏంటంటే యేసయ్యని చూడాలని కోరిక. యేసయ్యని చూడాలని కోరికతో ఆ యొక్క జక్కయ్య యేసయ్యని చూడాలని పరిగెత్తుకుంటూ వెళ్ళి లోకంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేకులు చూస్తున్నప్పటికీ వారిని పట్టించుకోకుండా యేసయ్య ఎలాగైనా యేసయ్యని నేను కనుగొనాలి, యేసయ్యని ఎలాగైనా చూడాలని చెప్పి జక్కయ్య పరుగెత్తి యేసయ్యని చూశాడు. యేసయ్య జక్కయ్య ఇద్దరు కలిసి మేడు చెట్టు దగ్గర కలుసుకోగలిగారు. అప్పుడు జక్కయ్య యేసయ్యని చూడాలని కోరిక కలిగి ఆ యొక్క జక్కయ్య ఎప్పుడైతే ఆ ఆశ నెరవేర్చుకున్నాడో, ఇప్పుడు జక్కయ్య యేసయ్యని చూశాడు, యేసయ్య జక్కయ్యని చూశాడు. జక్కయ్యకున్న కోరిక యేసయ్యని చూడాలని, కాకపోతే యేసయ్య ఆ యొక్క జక్కయ్యలో ఉన్నటువంటి హృదయానికి, జక్కయ్యకు ఉన్నటువంటి కోరికను ఎరిగి వారి కుటుంబంలోనికి వెళ్ళాడు. కాబట్టి నీ కోరిక ఎలా ఉంది ఈరోజు మనం నేర్చుకోవాలి. తర్వాత మరొక దేవుని యొక్క వాక్యాన్ని మరొక వ్యక్తి గురించి మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉంది, హేరోదియా. ఈ యొక్క స్త్రీ తనకున్నటువంటి కోరిక ఏంటో చూస్తే మత్తయి సువార్త 14వ అధ్యాయం మొదటి నుండి 8 వచనాలు ఉంటది. ఇక హేరోదియకున్నటువంటి కోరిక ఏంటంటే దైవజనుడైనటువంటి యోహాను తలను తీసేయాలని కోరిక, దైవజనుడిని చంపాలని ఆమెకున్నటువంటి కోరిక, దైవజనుడి తల తీసేయాలని కోరిక కలిగింది హేరోదియ. జక్కయ్యకేమో యేసుని చూడాలని కోరిక, హేరోదియకేమో దైవజనుడైనటువంటి యోహాను తలను తీసేయాలని కోరిక. కాబట్టి మన జీవితంలో నేర్చుకోవాల్సిన విషయం, మన కోరిక ఎలా ఉంది. తర్వాత ఇంకో తల్లి ఉంది. ఈమె మత్తయి సువార్త 20వ అధ్యాయం 21వ వచనం నుండి ఉంటది. ఆమె పేరు జెబెదయి యొక్క కుమారుల యొక్క తల్లి. ఆమె పేరైతే బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, కానీ తమ కుమారుల గురించి, తన భర్త గురించి రాయబడి ఉంది. ఆ యొక్క స్త్రీకి ఉన్నటువంటి కోరిక ఏంటంటే తన కుమారులు యేసయ్య దగ్గర ఉండాలి, యేసయ్యతో వారి జీవితాన్ని ముందు కొనసాగించుకోవాలి, యేసయ్య పక్కన వారు ఉండాలని కోరిక కలిగినటువంటి వ్యక్తి జెబెదయి కుమారులు. తన కుమారులు దేవుని యొక్క మార్గంలో వెళ్ళాలని, తన కుమారులు యేసయ్య మార్గంలో అనుసరించాలని, యేసయ్యతో ఉండాలని ఆశ కలిగినటువంటి తల్లిగా జెబెదయి కుమారుల యొక్క తల్లిగా మనం చూస్తున్నాం. హేరోదియ మాత్రం దైవజనుని తల కోరింది, కానీ ఈ యొక్క జెబెదయి యొక్క కుమారుల యొక్క తల్లి ఏమో ఈ దేవుని యొక్క పక్కన, యేసయ్య పక్కన కూర్చోవాలని కోరిక కలిగినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తర్వాత ఇంకో వ్యక్తి గురించి మనం చూసినట్లయితే బర్తమాయి అనే వ్యక్తి, ఈయన ఎన్నో రోజుల నుండి గుడ్డితనం ఉన్నటువంటి వ్యక్తి. ఈయనకున్నటువంటి కోరిక ఏంటని యేసయ్య అడిగినప్పుడు యేసయ్య దగ్గర ఆ యొక్క బర్తమాయి అనేటువంటి వ్యక్తి నీకేం కావాలని యేసయ్య అడిగినప్పుడు బర్తమాయి ఆయనకున్నటువంటి కోరిక ఏంటంటే చూపు పొందగోరుతున్నానని యేసయ్య సన్నిధిలో అన్నాడు. బర్తమాయి యొక్క కోరిక ఏంటంటే తాను స్వస్థత పొందుకోవాలి. తన అవసరత ఏంటో ప్రభు సన్నిధిలో స్పష్టంగా తెలియజేశాడు. తను స్వస్థత పొందుకున్నాడు. మన జీవితంలో మన కోరికలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి? రకరకాలైనటువంటి కోరికల మధ్య నివసిస్తున్నావా? యేసయ్యకు కూడా కోరిక ఉంది, నీవు పరిశుద్ధంగా ఉండడానికి, నీవు పరిశుద్ధంగా ఆయన అనుసరించాలి, పరిశుద్ధంగా దేవుని సన్నిధిలో నువ్వు ఎదగాలి, పరిశుద్ధంగా దేవుని కొరకు బ్రతకాలి అని యేసయ్య కోరిక కలిగి ఉన్న లేవీయ కాండం 11వ అధ్యాయం 45వ వచనంలో అంటున్నటువంటి మాట, ఆయన పరిశుద్ధుడు, మీరును పరిశుద్ధులై ఉండండి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన కోరిక ఎలా ఉంది ఈరోజు? కోరిక సఫలం కాకుండా చేత హృదయం నొచ్చునని దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథంలో ఉంది. కాబట్టి మనం ఎలాంటి కోరిక కలిగి ఉన్నాం? మన జీవితాలు మనం పరిశీలించుకోవాలి. ఏ జక్కయ్యలా యేసయ్యని చూడాలని కోరిక ఉందా? లేకుంటే హేరోదియా దైవజనుని తల కోరినట్లుగా దేవునికి వ్యతిరేకంగా, దైవజనునికి వ్యతిరేకంగా కలిగినటువంటి కోరికలు ఉన్నాయా? అదేవిధంగా జెబెదయి కుమారుల యొక్క తల్లి కోరిక తమ కుమారులు దేవుని సన్నిధిలో ఉండాలి, యేసయ్యతో ఉండాలని కోరిక కలిగింది. తర్వాత ఈ యొక్క బర్తమయి కోరిక ఏంటంటే తన యొక్క ఆ అస్వస్థత ఉన్నటువంటి పరిస్థితి నుండి స్వస్థత పొందుకోవాలని కోరిక. యేసయ్య కోరిక నీవు పరిశుద్ధంగా ఉండాలని. కాబట్టి ప్రియ సహోదరి, వర్తమానం వింటున్నట్టు నీవు, నీకేం కోరిక ఉంది? ఒక్కసారి నీకు నీవు పరిశీలించుకో. ప్రభు సన్నిధిలో నీ హృదయం తెరువు. నీ కోరిక, నీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో ఒకసారి నీకు నీవు పరిశీలించుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మనం దేవుని చిత్తానుసారమైనటువంటి కోరికలు కోరగలిగితే యెహోవా యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చునని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలాంటి వాక్యం మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి మన కోరికలు దేవుడే సఫలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, జీవాధిపతి, నీ పరిశుద్ధ శ్రేష్టమైన నామను బట్టి నీకు వందనాలు. అయ్యా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. అయ్యా, నీ యొక్క, అయ్యా, ఇదిగో ప్రభా, రాజ్యం పొందుకోవాలన్న కోరిక కలిగి మేము జీవించడానికి సహాయం చేయి. అయ్యా, ఇదిగో ప్రభా, మీ చిత్తానుసారంగా మేము కోరికలు కోరి, అయా కోరికలు నెరవేర్చుకోవడానికి సహాయం చేయి. అయ్యా, విన్న మాట ప్రతి ఒక్కరి జీవితం నీరుకట్టి ఫలింపు దయచేయి. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యం జరిగించి వారి కోరిక సఫలపరిచి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి praise the Lord. God bless you.